జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు ఒక భక్తుడికి కలిగినటువంటి ధర్మ సందేహం ఏమనగా అంటే, తను నూతనంగా గృహాన్ని నిర్మించుకుంటున్నాడు. తనకు ఎప్పటి నుంచో ఒక డౌటు ఏంటి అన్నట్లయితే, అయ్యా స్వామి, మేము ఇల్లు నిర్మాణం చేస్తున్నాం కదా, మరి మా ఇంట్లో పూర్వకాలంలో మా తాత నానమ్మల కాలం నాటిలో దేవుడి గది వచ్చేసి నైరుతి భాగంలో ఉంది. వాళ్ళు అక్కడనే పెట్టుకొని పూజలు చేసుకునేవారు. మాకు ఇంట్లో అమ్మవారు ఎల్లమ్మ అమ్మవారు, అదేవిధంగా కేదారేశ్వరుడు ఉండినాడు. మేము ప్రతి సంవత్సరం కూడా కేదారేశ్వర నోము నోముకుంటాము. మరి ఇప్పుడున్న కాలంలో మాకు ఇంజనీర్ ఇచ్చిన ప్లానింగ్ ప్రకారం చూసుకున్నట్టయితే తూర్పు ఈశాన్య మధ్య భాగంలో మరి దేవుడి గది ప్లాన్ ఇచ్చినాడు. మరి మేము ఇక్కడ కట్టుకోవాలా అక్కడ కట్టుకోవాలా అని చెప్పేసి అడిగితే, దానికి సమాధానంగా నేను జవాబు ఏమి ఇవ్వడం జరిగింది అన్నట్లయితే, ప్రస్తుత కాలంలో ఎవరే కానీ దేవాలయాన్ని అంటే మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడి గదిని తూర్పు ఈశాన్యంలో బాగా పెట్టడం జరుగుతుంది. మరి అక్కడ అసలు ఉండవచ్చునా? తూర్పు ఈశాన్యంలో ఉంటే లాభమా లేదా నైరుతి భాగంలో ఉంటే లాభమా అన్నట్లయితే, మనకు పూర్వకాలం పెద్దలు ఏం చేసేది, ధనము ధాన్యము ఏదైనా కూడా ఈ పై భాగంలో ఉన్నటువంటి రూమ్ ఏదైతే ఉంటుందో ఆ రూమ్లోనే మనకు ధాన్యం కానీ నిల్వ చేసుకునేవారు. అదేవిధంగా ధనము కూడా మామూలుగా అప్పటి కాలంలో గుమ్ములు ధాన్యం నిల్వ చేసేటందుకు గుమ్ముల్ని తయారు చేసుకునేవారు. అదేవిధంగా గోనెలు అని చెప్పేసి ఉండేవి, పెద్ద పెద్ద కుండల మాదిరిగా ఉండేవి. వీటిల్లో ధనాన్ని ఆ ధాన్యాన్ని నిల్వ చేసుకునేవారు. అదేవిధంగా ఆ యొక్క దేవుడికి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో అక్కడ పుట్టమన్నుతోని కాస్త గద్దె మాదిరిగా తయారు చేసుకుని దానిపైన ఎల్లమ్మ అని చెప్పేసి నిలబెట్టుకునేవారు. అదేవిధంగా వారి ఇంటి దైవం ఎవరైతే ఉంటారో ఆ ఫోటోలు కానీ దానికి సంబంధించింది ఏది కానీ దానిపైన పెట్టేసుకుని పూజలు చేసుకునేవారు. మరి ఆ కాలంలో వారు అక్కడ ఉంచుకోవడం వల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్యరీత్యా బాగుండేవారు. వ్యవసాయం చేసుకునేవారైతే వ్యవసాయానికి అనుగుణంగా బాగా పంట వచ్చేది. అంతేకాకుండా వారు అన్ని రకాలు కూడా సుఖ సంతోషాలతోని నిండా పిల్ల పాపలతోని సంతోషంగా బ్రతికినారు. మరి ఇప్పుడు ఈ కాలానికి వచ్చే వరకల్లా ఒక పది సంవత్సరాలు దాటి ఒక ఇరవై సంవత్సరాలు దాటి ఈ సంవత్సరానికి ఇప్పుడు వచ్చిన కాలానికి ప్రకారం చూసుకున్నట్లయితే ఈ తూర్పు ఈశాన్యంలో పెట్టడం ద్వారా ఇంట్లో ప్రశాంతత అనేది కోల్పోతున్నారు. ఎవరికి కూడా మనశ్శాంతి అనేది ఉండటం లేదు, డబ్బులు నిలకడగా ఉండటం లేదు. ఏదో పోగొట్టుకున్న విధంగా మనుషులంతా కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేయడం జరుగుతుంది. మరి ఇల్లు ఏమన్నా బాగుపడుతుందా? ఇన్ని లక్షలు కోట్లు వేసి మనం ఈ తూర్పు ఈశాన్యంలో దేవాలయాన్ని అంటే ఇంటి గదిని దేవుడి గదిని కట్టేసుకోవడం వల్ల లాభం ఏమైనా జరుగుతుందా అన్నట్లయితే మాత్రం ఎలాంటి లాభం అనేది జరగట్లేదండి. కేవలం నైరుతి భాగంలో ఉన్నవారు మాత్రమే బాగుపడినారు. దీనికి వంద వంద శాతం మీ యొక్క తాతల్ని, ముత్తాతల్ని, మీ తండ్రుల్ని అడగండి. నైరుతి భాగంలో మనకు మీ పిల్లలు అడిగితే చెప్పండి, నైరుతి భాగంలో మేము మా వెనకట అక్కడ ఆ కాలంలో ఉన్నాయి, అప్పుడు మేము ఆ ప్రదేశంలో దేవుని పెట్టుకోవడం వల్ల మాకు లాభం జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు తప్ప ఇప్పుడున్న కాలంలో కనుక ఈ తూర్పు ఈశాన్యంలో ఉన్నవారు ఎవరు కూడా బాగుపడిన నమూనా లేదు. అయితే దీన్ని గమనించుకోండి, ఎవరే కానీ ఈ తూర్పు ఈశాన్యంలో దేవాలయం కట్టుకోవడం వల్ల ఏంటి ఫస్ట్ రీజన్ ఏంటి అన్నట్లయితే దాని పక్కనే మనకు సింహద్వారం అనేది వస్తుందండి. తూర్పు ఈశాన్యంలో సింహద్వారాన్ని పెడతారు. మరి ఆ తూర్పు ఈశాన్య భాగంలో సింహద్వారం పెట్టడం ద్వారా మన ఇంట్లోకి రోజు పది మంది రావడం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందులో కొంతమంది శుద్ధిగా ఉంటారు, కొంతమంది శుద్ధిగా ఉండరు. మన ఇంట్లో మాత్రం మనం నిత్యము స్నానాధికారాలు చేసుకొని దీపారాధన అవన్నీ చేసుకుంటాం, పొద్దున్నే పూజ చేసుకుంటాం. మరి ఇతర వ్యక్తులు ఎవరైనా మన ఇంట్లోకి వచ్చిన సమయంలో ఆ మనిషి పవిత్రత లేనట్టయితే ఆ పక్కన ఏం చేస్తాము? ఇప్పుడు ఆ దేవుడి గది ఉంటదండి, ఆ గది పక్కనే ఒక సోఫా, రౌండ్ సోఫా తీసుకొస్తారు, దాని పక్కకి వేయడం జరుగుతుంది. మరి అట్లా వేయొచ్చునా? ఈ సోఫా వచ్చేసి ఆ దేవుడి గది ఏదైతే గోడ ఉంటుందో దానికి ఆనుకునే ఉంటుంది. అంతేకాకుండా దాని పక్కకు ఈ మధ్య దివాన్ కాటు వేస్తున్నారు, ఒక బల్లపీట మాదిరిగా ఉంటుంది, అది తీసుకొచ్చి దాని పక్కన వేసి దానిపైన కొన్ని పక్క బట్టలు వేయడం జరుగుతుంది. వచ్చిన వారు దాని మీద కూర్చోవడం జరుగుతుంది. మరి వాడు శుద్ధిగా ఉన్నారా, పవిత్రమేనా అన్నట్టు మనం అడుగుతామా? అడగం కదా, ఎక్కడెక్కడో తిరిగి వస్తాడు. వచ్చిన సమయాన దాన్ని తగలడం జరుగుతుంది. ఆ సమయాన దేవుడి గది ఏదైతే ఉంటుందో దానిని గనక ఆ వచ్చిన వ్యక్తి ముట్టడం ద్వారా పవిత్రత, మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గర ఉన్నటువంటి పవిత్రత అనేది కోల్పోవడం జరుగుతుంది. దానివల్ల ఇంట్లో చికాకులు అవుతాయి. అందుకని దీన్ని గమనించుకోండి. పూర్తి నైరుతి భాగానికి బదులు మనము పైన ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో దానికి కింది భాగం, అంటే మనం ఇంటి వ్యవధిలో ఏది ఇంటి లోపల ఉన్నటువంటి ఆ కొలత ప్రకారంలో చూసుకున్నట్లయితే పైన ఉన్నటువంటి బెడ్రూమ్కి ముందు భాగము, అంటే నైరుతి భాగం ఉన్న రూముకి పై భాగము, అంటే ఇక్కడ ఆగ్నేయం ప్లస్ వంటగది బెడ్రూమ్ రెండింటికి మధ్య భాగం ఏదైతే ఉంటుందో ఆ భాగంలో మీరు దేవాలయానికి సంబంధించి మన ఇంటి పూజ గదిని నిర్మించుకోండి, బాగుంటుంది. ఈ పూజ గదిలో కూడా నిర్మించుకునే విధానం ఏ విధంగా అంటే రూముని ఒక నాలుగు ఫీట్లు కానీ నాలుగున్నర ఐదు ఫీట్ల మధ్య కట్టేసి దానికి తూర్పు ద్వారం ఇవ్వండి. అందరూ కూడా ఉత్తర ద్వారం ఇస్తున్నారు, తూర్పు ద్వారం ఇవ్వండి. తూర్పు ద్వారం ఇచ్చేసి ఒక రెండు స్టెప్స్ కట్టుకోండి మెట్లు. ఆ మెట్టు భాగంలో పై భాగం వచ్చేసేమో పుట్టమన్నుతో ఉండాలి, కింది మెట్టు వచ్చేసేమో సిమెంట్తో చేసుకోండి, సరిపోతుంది. పుట్టమన్నుతో చేసుకోవడం ద్వారా ఇంట్లో ఉన్న వాళ్ళకు ఆరోగ్యరీత్యా చికాకులు సమస్యలు ఏ ఉండినా తొలగిపోతాయి. పూర్తిగా సిమెంట్ చేసి దానిపైన టైల్స్ అతికించుకొని మిగతా ఏవేమన్నా చేసినట్లయితే మీ ఇంట్లో ఎల్లమ్మలు కానీ, మామూలుగా సంవత్సరీత్యా కొంతమంది పండుగలు చేస్తూ ఉంటారు, మల్లన్న పండుగలు, ఎల్లమ్మ పండుగలు, ఇంకా ఏదైనా తదితర పండుగలు చేసినప్పుడైతే దానిపైన గద్దె వేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా అలుకి దాని మీద ముగ్గు పెట్టినట్లయితే లక్ష్మీ అమ్మవారి కటాక్షం వారి ఇంటి పైన ఉండడం జరుగుతుంది. దీన్ని గమనించుకోండి అయ్యా, ఎవరైనా కూడా లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నట్లయితే ఎప్పుడైనా కూడా అలికి ముగ్గు వేసిన దగ్గర అమ్మవారు కూర్చోవడం జరుగుతుంది. అలుకుడు లేకుండా కేవలం ఇన్ని నీళ్లు జరిగేసి ఒక గుడ్డేసి తుడిచి దానిపైనే మనం ఫోటోలు కానీ ఒక న్యూస్ పేపర్ వేసి పెడితే మాత్రం ఏమాత్రం ఫలితం ఉండదు. మంచిగా పుట్టమన్ను తీసుకొని వచ్చేసి పై స్టెప్ ఏదైతే ఉంటుందో దాని భాగాన్ని మంచం కూడా అలికి ముగ్గు పెట్టుకోండి. దానిపైన మీరు మీ యొక్క దేవతల్ని నిలబెట్టుకోండి, లాభపడతారు. దయచేసి అందరూ కూడా గమనించుకోండి. తూర్పు ఈశాన్యం భాగం కన్నా నైరుతి భాగంలో ఉన్నటువంటి పూజ మందిరమే శ్రేష్టము. మరీ మరీ చెప్తున్నాను, నైరుతి భాగంలో ఉన్నటువంటి పూజ గదినే మీరు ఎంచుకోండి. ఈ తూర్పు ఈశాన్యంలో వస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరో ఒకరు దాన్ని వచ్చి ముట్టడం జరుగుతుంది. ఆ ఇంట్లో ఎప్పుడు చికాకులు జరుగుతూనే ఉంటాయి. దీన్ని గమనించుకోండి. మీ మంచి కోసమే చెప్తున్నాను. మీ ఫణి పంతులు. నా వీడియో చూసిన వారందరూ కూడా నా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నా యొక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.